Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీకి చెందిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఖాళీ అయింది. సో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఉప ఎన్నిక మనకు అందుతున్న సమాచారం ప్రకారం, అంటే ఢిల్లీ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం, బీహార్ ఎన్నికలతో పాటుగా జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అరౌండ్ మనకు వచ్చేసి 2025, అంటే ఈ ఏడాది చివరిలో నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఏది? బీహార్కు సంబంధించి. ఓకే, సో ఎప్పుడైనా సరే జనరల్గా ఏ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కానీ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ కానీ అక్కడి ప్రజాప్రతినిధి చనిపోయినా లేక మరొక రకంగా అంటే రాజీనామా చేసినా ఇంకేదైనా జరిగి అది ఖాళీ అయితే దాన్ని 6 నెలల్లో భర్తీ చేయవలసిన ఇది ఉంటుంది. జనరల్గా ఒక సంప్రదాయం లేదా ఓ పద్ధతి, ఎన్నికల కమిషన్కు సంబంధించిన ఒక రూల్, నిబంధన. అది ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్తో పాటే దీనికి కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా because ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, July, August, September, October, November almost 5 నెలలు గడిచే అవకాశం ఉంది కనుక ఆ సమయానికి ఖచ్చితంగా ఎన్నికలు, బీహార్ ఎన్నికలతో పాటే ఎన్నికల కమిషన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కూడా నిర్వహించే అవకాశం ఉన్నట్టు ఢిల్లీ ఎన్నికల కమిషన్ వర్గాలు చెప్తున్నాయి. ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఇక మనం చూడాల్సిందంటే పొలిటికల్ యాంగిల్ చూడాలి. ఈ పొలిటికల్ యాంగిల్ ఏంటంటే జూబ్లీహిల్స్ లాస్ట్ టైం అంటే 2023 ఎలక్షన్స్లో గోపీనాథ్ పైన Congress నుంచి అజరుద్దీన్ పోటీ చేశాడు. అజరుద్దీన్ ఇది మాజీ ఇండియన్ క్రికెటర్ తెలుసు మనందరికీ. అజరుద్దీన్ పోటీ చేశాడు. ఓకే, గోపీనాథ్ గెలిచారు. గోపీనాథ్ ఇప్పుడు మరణించినందున అక్కడ ఉప ఎన్నిక జరగడం అనివార్యం. సో ఇప్పుడు ఇంకా రెండు విషయాలు తేలాలి. ఒకటి అంటే మనం రెండు విషయాలు చెప్తున్నాను. కంటోన్మెంట్కు సంబంధించి కూడా మనం మాట్లాడాలి. కంటోన్మెంట్లో ఎన్నిక తర్వాత అంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అయితే గెలిచిన ఎమ్మెల్యే ఒక రోడ్డు ప్రమాదంలో మరణించిన కారణంగా జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గురైంది. Congress పార్టీ ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది, Congress పార్టీ గెలుచుకుంది. సో now ఇక్కడ మనం జూబ్లీహిల్స్ విషయానికి వస్తే జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున అప్పుడంటే బీఆర్ఎస్ ఎవరు చనిపోయారో ఆమె చెల్లెలే అక్కడ పోటీ చేసింది. ఇక్కడ జూబ్లీహిల్స్ విషయానికి వస్తే మాగంటి గోపినాథ్ కుటుంబ సభ్యుల్లో ఒకరు నిలబడే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. ఆయన భార్య సుముఖంగా ఉంటే ఆమెను నిలబెట్టాలనే ఆలోచన కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇంకా అది కన్ఫర్మేషన్ కావాలి. అండ్ Congress పార్టీ నుంచి ఎవరిని నిలబెట్టాలి అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్గానే మారింది. Congress పార్టీ నుంచి అజరుద్దీన్ని నిలబెట్టాలా, మళ్ళీ ఆయన పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నాడా, లేక మరెవరినైనా సెలెక్ట్ చేయాలా ఏంటనే దానిపైన ఇంకా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే with in the party, Congress పార్టీలో. అండ్ బీజేపీ కూడా ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏకగ్రీవంగా ఇక్కడైతే ఎన్నిక జరిగే అవకాశమే లేదు, ఖచ్చితంగా ఉప ఎన్నిక జరిగే అవకాశమే ఉంది. అంటే పార్టీలు పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కంటోన్మెంట్ ఇష్యూ నేను చెప్పాను కనుక ఇక్కడ కూడా జూబ్లీహిల్స్లో కూడా ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది, రాజకీయ పార్టీలు పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఈసారి ఖచ్చితంగా గట్టి పోటీని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది బీజేపీ అండ్ మనకు వచ్చేసి బీజేపీ తర్వాత బీఆర్ఎస్ అండ్ Congress, ఈ మూడు పార్టీల మధ్య భీకర సమరమే ఉండే అవకాశం ఉంది. సో ఒకవేళ సింపతి వర్కౌట్ అవుతుందా కాదా అనేది చూడాలి. మరి అదే గోపీనాథ్ కుటుంబ సభ్యులు పోటీ చేస్తే సింపతి వర్కౌట్ ఏమైనా అవుతుందా కాదా అనేది ఒక యాంగిల్ ఉంది. అండ్ Congress పార్టీ నుంచి ఎటువంటి వ్యక్తి నిలబడే అవకాశం ఉంది, అతని పట్ల లేదా ఏ రకమైన ప్రజాదరణ ఉండే అవకాశం ఉంది అనేది అదొక యాంగిల్ ఉంటుంది. అండ్ బీజేపీ అర్బన్ ప్రాంతాల్లో ఇప్పటికే పుంజుకుంటోంది కనుక దీన్ని ఈ కాన్స్టిట్యున్సీని కైవసం చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. బీజేపీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ తమ ఖాతాలో రావాలని కోరుకునే ఛాన్సెస్ ఉంటాయి కనుక గట్టి పోటీనిచ్చే అవకాశం అయితే బీజేపీ నుంచి ఉంది. కనుక బీజేపీ, బీఆర్ఎస్ అండ్ Congress ఈ మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఈ త్రిముఖ పోటీలో ఎవరు గెలుస్తారనేది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అదే ఇందులో నేను ముందు చెప్పినట్టుగానే ఒకవేళ ఇన్ కేస్ మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులు నిలబడితే, గోపీనాథ్ చనిపోయిన కారణంగా ఆ సింపతి వర్కౌట్ అయితే బహుశా ఏ రకంగా ఉంటుంది ఫలితం, లేదు సింపతి వర్కౌట్ కాకపోతే ఇతర ఫ్యాక్టర్స్ ఎట్లా పనిచేస్తాయి, Congress పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది, బీజేపీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అనేది మనం ఇంకా కొంత సమయం తర్వాత కానీ దీనిపైన ఒక అంచనా రావడానికి సాధ్యం కాదు. Thank you very much.